Telangana ప్రభుత్వం విద్యార్థుల కోసం దేశంలోనే ఓ సరికొత్త ప్రయోగం చేపడుతుంది. గ్రాడ్యుయేషన్ చదువుతున్న విద్యార్థులకు బ్యాంకింగ్, ఫైనాన్స్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఉద్యోగాలు కల్పించేలా చర్యలకు సర్కార్ శ్రీకారం చుట్టింది. రెగ్యులర్ డిగ్రీ కోర్సుతో పాటు నైపుణ్య శిక్షణను అందించే BFSI కోర్సును కూడా అదనంగా అందించే కార్యక్రమాన్ని బుధవారం అధికారికంగా ప్రారంభించనుంది. CM Revanth Reddy, IT minister Sridhar Babu చేతుల మీదుగా రేపు ఈ ప్రత్యేక కార్యక్రమం ఆవిష్కృతం కానుంది. కాగా ఈ కోర్సును అందించే కాలేజీల లిస్టును ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. ఉన్నత విద్యా మండలి చేత గుర్తించబడిన పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని 18 ఇంజనీరింగ్ కాలేజీలు, 20 డిగ్రీ కాలేజీలను ఎంపిక చేయగా ఈ కాలేజీల్లో చదువుతున్న 10,000 మంది విద్యార్థులకు తొలుత ఈ శిక్షణను అందించనున్నారు. ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య వారధిగా ఉంటూ వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ అన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ఉద్యోగుల జేఏసీ నిర్వహించిన సమావేశంలో కోదండరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉద్యోగులకు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, హెల్త్ కార్డు అంశం, PRC వంటి సమస్యలను తన దృష్టికి వచ్చాయని అన్నారు. ప్రభుత్వం వాటిని పరిష్కరించే విధంగా తాను కృషి చేస్తానన్నారు.
కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్, జై.
వ్యవస్థే అస్తవ్యస్తమైపోయింది. ఉద్యోగ సంఘాలే అస్తిత్వం ప్రశ్నార్థకం అయిపోయింది. 9 నెలలు పూర్తయింది. సమస్యలు వేలాదిగా ఉన్నాయి, వందలు కూడా కాదు, డిపార్ట్మెంట్ గా కిందికైతే వేలాదిగా ఉన్నాయి. మేము అడిగే సమస్యలు కూడా ఈ రోజు ప్రధాన సమస్యలు 45 మాత్రమే. అందులో రెజల్యూషన్స్ గా పెట్టిన డిమాండ్ లో 4 డిమాండ్లు మాత్రమే. పెండింగ్ బిల్స్, డిఏ ఏరియర్స్.
చేయవలసిన పని. ఆ రకంగా వ్యవహరించటం చాలా సంతోషదాయకం. చాలా డిమాండ్లు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. నేను ఈసారికే చాలా మంది నోటి నుంచి విన్నాను. అందులో మనకు డిఏలు తక్షణం రావాలి. రెండవది ఏంటంటే హెల్త్ కార్డు కావాలి, పిఆర్సి రావాలి. వీటన్నిటితో పాటు మనం ఇవాళ కోరుకునే పెండింగ్ బిల్స్ దాదాపు 4,000 కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఆ 4,000 కోట్ల పెండింగ్ బిల్స్, కొత్త పెన్షన్ పోయి మన ఉద్యోగ సంఘాలతో ఒకసారి ప్రభుత్వం కూర్చొని మాట్లాడాలి. వీటితో పాటు రకరకాల పేర్లతో పనిచేస్తున్న తాత్కాలిక ఉద్యోగులకు కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, వర్క్ ఛార్జీలు ఎన్ని పేర్లు ఉన్నాయో, కులాలు ఎన్ని ఉన్నాయో అన్ని రకాలైనటువంటి టెంపరరీ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్లకు న్యాయం చేయాలి, న్యాయసమ్మతమైన జీతం.
రాష్ట్ర జేఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర జేఏసీ చైర్మన్ పెద్దలు జగదీశన్న గారు, సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనాన్న గారు, మిగతా 205 సంఘాలతోని జేఏసీ కాన్స్టిట్యూట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా జేఏసీ ద్వారా ఈరోజు రాష్ట్ర జేఏసీ చైర్మన్ మిగతా మిత్రులు కూడా రాష్ట్ర గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఉద్యోగుల సమస్యలు త్వరగా పరిష్కరించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి త్వరలో జేఏసీ ప్రతినిధులను పిలిపించి ఉద్యోగుల సమస్యల పైన పెండింగ్ లో ఉన్న డిఎల్ కావచ్చు, హెల్త్ కార్డు కావచ్చు, 317 జియో కావచ్చు, మరి బదిలీ కావచ్చు, అన్ని విషయాలపైన కూడా స్పందించవలసిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినా. మరి ముఖ్యంగా ఇంకో జేఏసీ పేరు చెప్పి కొంతమంది.
మూసి పరివాహక ప్రాంతంలో నివాసం ఉండే వాళ్లకు ఇండ్లను కేటాయించినట్టుగా ఫాతేనగర్ డివిజన్ అమృత్ నగర్ తాండాలో ఉన్న కుటుంబాలకు కూడా ఇండ్లను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. అమృత్ నగర్ తాండాలో MLA Madhavaram Krishnarao Kukatpally zonal commissioner Apoorva చౌహాన్తో కలిసి పర్యటించారు. కేసీఆర్ ప్రభుత్వంలో 130 మంది కుటుంబాలతో కొంతమందికి లాటరీ పద్ధతి ద్వారా ఇండ్లను మంజూరు చేశామని, మిగిలిపోయిన వారికి కూడా కైతలాపూర్లో ఇండ్లను కేటాయించి వారి కుటుంబాలను ఆదుకోవాలని ఎమ్మెల్యే కృష్ణారావు అధికారులను, ప్రభుత్వాన్ని కోరారు.
సీఎం కాన్స్టిట్యున్సీ మళ్ళీ అంతా అక్కడనే జిల్లా.
సీఎం సార్ కూడా చూశాను, వచ్చాను, ఇట్లా తొలకొచ్చాను కూడా, చూపించినా కూడా నేను కూడా రిపోర్ట్.
రేవంత్ రెడ్డి ఒకటి ఎంపీ ఉన్నప్పుడు దీనిలోకి వచ్చాడు. ఆయనకు ఐడియా ఉంది ఫుల్.
మేము అక్కడ ఇండివిజువల్గా వెళ్ళి కలిసాం సార్.
పెద్దగూడెం తాండా అని చెప్తే సార్ ఆయన గుర్తుపడతారు కూడా.
గుర్తుపడతాడు ఆయన.
అంతా తండానే సార్, మొత్తం ట్రైబ్స్ సార్.
ఆయనతో ట్రాన్స్ఫర్ కూడా తెచ్చాను నేను అప్పుడు మా తాండాకు వెళ్ళినాను.
అక్కడ సరిగా బతుకు తెరువు లేక rickshaw pullers, auto drivers, daily wage sir అందరు సార్.
ఆ మాట కూడా చెప్పి ఎట్లా పోతే.
రైతు భరోసా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే బీజేపీ ఊరుకునే ప్రసక్తే లేదని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. రైతు హామీల సాధన దీక్ష ఈ నెల 30న నిర్వహిస్తామన్నారు. అధికారంలోకి వచ్చి 9.5 నెలలు అయినా ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం అమలు చేయలేదన్నారు. ప్రజలను మోసం చేసిందన్నారు. 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని రేవంత్ చెప్పారు, కానీ చేయలేదని మండిపడ్డారు.
ఎన్నో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఏ ఊరికి పోతే ఆ ఊరు మీద, ఆ ఊరిలో ఉన్నటువంటి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి రుణమాఫీ చేస్తారని చెప్పి హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో, వరంగల్ డిక్లరేషన్లో సాక్షాత్ రాహుల్ గాంధీ గారి సమక్షంలో రాహుల్ గాంధీ గారి నోట వారి నోట వచ్చినటువంటి అంశం రైతు డిక్లరేషన్. మరి రైతు డిక్లరేషన్లో మీరు ఇచ్చినటువంటి ఎన్నో అంశాల్లో భాగంగా రుణమాఫీ అంశం కూడా ఒకటైతే, రుణమాఫీ ఖచ్చితంగా రైతాంగానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి కేవలం మీరు ఖర్చు పెట్టింది 17,000 కోట్ల రూపాయలు మాత్రమే. మీరే స్వయంగా చెప్పారు 40,000 కోట్ల రూపాయలు అవసరమవుతుందని.
ఆర్థికవేత్తలు చెప్తా ఉన్నారు 49,000 కోట్లు అవసరమని. మీరు 40,000 కోట్లు అన్నారు. అదే మీరు మీ క్యాబినెట్ మీటింగ్లో 31,000 కోట్లు సరిపోతాయని చెప్పారు. కానీ ఈరోజు మీరు ఖర్చు పెట్టింది కేవలం 17,000 కోట్ల రూపాయలే. గత ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 19,000 కోట్లు ఖర్చు పెడితే మీరు 17,000 కోట్లతోటి 2 లక్షల రుణమాఫీ ఏ రకంగా చేశారని చెప్పి ప్రజానీకాన్ని నమ్మిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అరణ్య భవన్లో అటవీశాఖ అధికారుల అత్యున్నత సమావేశం నిర్వహించారు. ములుగు జిల్లా తాడ్వాయి అడవుల్లో ప్రకృతి విపత్తులపై అటవీశాఖ అధికారులు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్లో జరిగిన ఈ సమీక్షలో ఎన్ఏఆర్సి, అదేవిధంగా ఎన్ఆర్సిసి, ఎన్డిఆర్ఐ శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. ఆగస్టు 31న ప్రకృతి బీభత్సం కారణంగా తాడ్వాయి అడవుల్లో 85,125 వృక్షాలు నేలకొరిగాయి. ఈ విపత్తు జరిగిన విధానంపై అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. సుడిగాలుల వల్ల భారీ ఎత్తున చెట్లు కూలిపోవడంపై అధికారులు, సైంటిస్టులు ఈ సందర్భంగా చర్చిస్తున్నారు. ఈ విపత్తుపై అధికారులు సర్వే నిర్వహించారు. 9 బృందాలుగా విడిపోయి కూలిన, విరిగిన చెట్లకు నెంబర్లు వేసి లెక్కించారు. మేఘాలయలో అధ్యయన పర్యటనలో భాగంగా Greater Hyderabad Municipal Corporation deputy mayor Motha Srilatha Shobhan Reddy, ఇతర కార్పొరేటర్లు షిల్లాంగ్ మున్సిపల్ బోర్డును సందర్శించి అక్కడి పరిపాలన, సేవల గురించి సమగ్రంగా తెలుసుకున్నారు. షిల్లాంగ్ మున్సిపల్ బోర్డు నగర శుభ్రత, వ్యర్థాల నిర్వహణ, నీటి సరఫరా, రహదారి అభివృద్ధి, మురుగు జలాల నిర్వహణ, పచ్చదనం పెంపుదల, అదేవిధంగా తక్కువ ఆదాయ గృహ నిర్మాణ వంటి పలు ముఖ్యమైన సేవలను సమర్థవంతంగా నిర్వహిస్తుంది. అదేవిధంగా deputy mayor, Shillong municipal board executive officer Shri Prafulla Boro, అదేవిధంగా ఇంజనీర్ సిబ్బంది ద్వారా వివిధ సేవల అమలు పద్ధతులు, ఆధునిక సాంకేతికత వినియోగం, ప్రజలతో మున్సిపల్ సంస్థల అనుసంధానం వంటి అంశాలపై వివరాలను సేకరించారు. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి కార్పొరేటర్లు అధికారిక అధ్యయన యాత్రలో భాగంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఆ రాష్ట్రంలో అమలవుతున్న స్మార్ట్ సిటీ డెవలప్మెంట్పై లక్నో మున్సిపల్ కార్పొరేషన్లను సందర్శించి అభివృద్ధిపై చర్చించారు. అనంతరం లక్నో అసెంబ్లీ హౌస్ని సందర్శించారు. అదేవిధంగా అయోధ్యలో రామ్లల్లాను దర్శించుకుని ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మేయర్, కార్పొరేటర్స్ని అభినందించారు. ఈ టూర్లో మేయర్ గద్వాల విజయలక్ష్మి, సునీత, సురేఖ, చేతన, మహాలక్ష్మి, అరుణ, శ్వేత, సుజాత, సంగీత, శ్రవణ్, వివిధ డివిజన్ కార్పొరేటర్లు పాల్గొన్నారు. చెత్తరహిత నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రసూరి సునీత పిలుపునిచ్చారు. ఈ మేరకు మెట్టుగూడలో జీహెచ్ఎంసీ ద్వారా సమకూర్చిన కొత్త చెత్త తరలింపు బారో ఫ్రేమ్లను పారిశుద్ధ్య కార్మికులకు ఆమె పంపిణీ చేశారు. పారిశుద్ధ్య కార్మికులు పరిసరాల పరిశుభ్రతను బాధ్యతగా స్వీకరించాలని సూచించారు. ప్రజలు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయరాదని తెలిపారు. తార్నాక డివిజన్లోని నాగార్జున కాలనీలో జీహెచ్ఎంసీ లక్షలు ఖర్చు పెట్టి నూతనంగా ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ పరిస్థితి అధ్వానంగా తయారైంది. చిన్నపాటి వర్షం కురవగానే జిమ్ ఏర్పాటు చేసిన స్థలంలో పూర్తిగా నీరు నిలిచిపోయి చెరువులను తలపిస్తుంది. దీంతో వ్యాయామం చేయాలని వచ్చిన ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. వెంటనే జీహెచ్ఎంసీ అధికారులు దృష్టి సారించి నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. యూట్యూబర్ హర్షసాయి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఫేమస్ అయ్యాడు. సోషల్ మీడియాలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేద ప్రజలకు సాయం చేస్తూ చేసిన వీడియోల ద్వారా ఆయనకు భారీ క్రేజ్ వచ్చింది. దీంతో అతను ఓ పాన్ ఇండియా సినిమా హీరోగా కూడా నటిస్తున్నారు. కాగా ఈరోజు ఆయనపై నార్సింగ్ పోలీస్ స్టేషన్కు అడ్వకేట్తో సహా వచ్చిన ఓ యువతి హర్షసాయిపై ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని యువతి తన ఫిర్యాదులో పేర్కొంది. తన వద్ద 2 కోట్లు తీసుకున్నాడని ఆరోపించింది. అలాగే హర్షసాయి తండ్రి రాధాకృష్ణపై కూడా యువతి ఫిర్యాదు చేసింది. కాగా కొన్ని రోజుల క్రితం హర్షసాయి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడని ఆయనపై చర్యలు తీసుకోవాలని పలువురు ఫిర్యాదులు చేయగా అప్పట్లో ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. హైదరాబాద్లో IT దాడులు కలకలం రేపాయి. తెల్లవారుజాము నుండి IT అధికారులు సిటీలో మొత్తం 10 చోట్ల సోదాలు చేపట్టారు. ఓ news channel MD, finance company యజమాని నివాసంలో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కూకట్పల్లి రెయిన్బో విస్టాలో అద్దెకు ఉంటున్న బొల్లా రామకృష్ణ నివాసంలో రైడ్స్ జరుగుతుంది. అయితే బొల్లా రామకృష్ణ ఓ న్యూస్ ఛానల్కు ఎండీగా వ్యవహరిస్తున్నారు. దీంతో పాటు ఆయనకు ఓ ఫైనాన్స్ కంపెనీ కూడా ఉందని సమాచారం. బషీర్బాగ్లోని పైగా ప్లాజాలో ఉన్న ఆయన ఫైనాన్స్ కంపెనీ ఆఫీసులోనూ సోదాలు జరుగుతున్నాయి. సదరు బిల్డింగ్లోని 2, 3, 4 అంతస్తుల్లోకి IT అధికారులు ఎవరిని అనుమతించలేదు. దీంతో పాటు మొత్తంగా 10 చోట్ల అధికారులు సోదాలు చేస్తున్నట్లు సమాచారం. మేడ్చల్ మున్సిపాలిటీ సాధారణ సర్వసభ్య సమావేశానికి మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఆయనకు చైర్పర్సన్, కౌన్సిలర్లు శాలువాలతో సన్మానించారు. అనంతరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు సమస్యలను చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకువచ్చారు. మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య అయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి కాకపోవడం వల్ల గిర్మాపూర్, మేడ్చల్కు రాకపోకలకు ఇబ్బందిగా మారిందని కౌన్సిలర్లు తెలిపారు. కేంద్రం నుండి రావాల్సిన నిధులు తప్పకుండా వచ్చేలా చూస్తామని ఈటల హామీ ఇచ్చారు.
నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ, నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారు. ఒకవేళ నిధులు ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి ఉంది. అందువల్ల గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, నిధుల కొరతతో కొంత, నిధులు ఖర్చు పెట్టబడిన తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లకి ఇవాళ ఎవరైనా టెండర్ పిలుద్దామంటే కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే పాత బకాయిలు పే చేసి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను కూడా రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ గాంధీ గారి గురించి మాట్లాడినా, ఇంకెవరి గురించి మాట్లాడినా, గ్రామ స్వరాజ్యం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి అనేది మాట్లాడుతున్నారు. మాటలు చేతల్లో అమలు కావాలంటే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇవాళ రూపాయి ఖర్చు కాకుండానే అద్దంలాగా ఉండాలంటే అది అయ్యే పని కాదు. డెఫినెట్గా నిధులు ఇస్తేనే ఇలా బాగుపడే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల పట్టణం విస్తరిస్తున్నప్పుడు న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియాలో చెరువులన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. మామూలు పొల్యూట్ కాలే, అంటే డ్రైనేజీ పైపుల వ్యవస్థ లేకపోవడం వల్ల ఉన్న డ్రైనేజీ అంతా కూడా చెర్లకే వస్తే ఒకనాడు ఆ చెర్లు మంచినీళ్ళ చెరువులుగా ఉన్నటువంటి చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలకు, దోమలకు, గుర్రపు డెక్కకి దుర్మార్గమైన.
వికారాబాద్ జిల్లా మర్పల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మర్పల్లి మండలం పట్లూరు గ్రామానికి చెందిన ఇద్దరు యువకులను ఓ మర్డర్ కేసులో పోలీసులు స్టేషన్కు తీసుకెళ్లి చితకబాదారు. పోలీసుల దెబ్బలు తాళలేక ఓ యువకుడు స్టేషన్ నుండి పారిపోయి పోలీసులు కొట్టిన విషయాన్ని గ్రామస్తులకు తెలిపారు. సమాచారం అందుకున్న మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షుడు మెతుకు ఆనంద్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలు అయినందునే తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు పోటాపోటీ నినాదాలతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పోలీసులు ఆనంద్ను, బీఆర్ఎస్ శ్రేణులను పోలీస్ స్టేషన్ వద్ద నుండి బయటకు పంపించేశారు.
వేరే వాళ్ళకి అడుగుతాడంట, ఏమ్రా వాడు కనిపించకొచ్చిండు, ఎక్కడ పోయిండు వాడు? నా ఫ్రెండ్స్కి అంతా అడుగుతాడంట.
బుధేర్ల బండి పట్టి ఓ రోజు తెల్లగా పెట్టుకున్నాడు బండి.
ఎస్పీ దగ్గరకు పోయినా సార్, రూపేష్ సార్ ఉండే ఎస్పీ దగ్గరకు పోతే ఎస్పీ డిఎస్పీ డిఎస్పీ సిఐకి ఎంక్వైరీకి పంపిస్తే సిఐ నన్ను పిలిపించిండు. ఏమేమి సంగతి ఏమదని అన్నీ అతని లెక్కలు అతను అడిగితే నేను అన్నీ చెప్పిన, గిట్ట గిట్ట పరిస్థితి సార్, ఇప్పటికీ 4 టైమ్స్ అవుతున్నది, బాగా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి అన్న. తర్వాత నుండి అక్కడ మాకు చైన్ ఉంటుంది, తర్వాత నుండి రాలేడు. ఇక రాకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా 2-3 సార్లు ట్రై చేసిండు, నేను తప్పించుకున్నాను. ఎట్లా ఇష్టం వస్తే అట్లా ఏమంటే అది ముచ్చట మాట్లాడుతున్నాడు. ఏమో రాసుకుంటున్నాడు సార్, రాసుకుంటే కంప్లీట్ రాసుకుంటే సార్ ఎందుకోసం తీసుకొచ్చారు సార్, ఏమన్నా ఎవరన్నా కంప్లీట్ చేసిండ్రా అంటే ఏం లంజా కొడుకు ఎక్క మాట్లాడుతున్నావు అని గుద్దుతున్నాడు, తన్నుతున్నాడు, చెంపల మీద కొడుతున్నాడు. వీనికి కింద మీద యాలడి చేసి కారం పొడి గురు ఉండి వీనికి అని అంటున్నాడు.
కావాలి చేతు మేము ఎడ్డి అయినా ఎడ్డిగా పాయింట్ ఇది ఎక్కడ పోయింది తెలియదు, అంగి ఎక్కడ దొరుకున్నది తెలియదు.
ఎక్కడ పోయింది కూడా తెలియదు, ఎటువంటి ఎక్కడ తిరుగుతాడు.
ఆయన మా మనిషి కదా, ఇలా పెద్దనాయన కొడుకు కదా అని తోలుకొచ్చి తానం చేపించి బట్టలు వేసింది పొరపాట సార్.
వస్తే అన్నం పెడుతుంటిమి, బట్టలు వేసి ఎవరింటికి వస్తే వాళ్ళకి అన్నం పెడుతుంటే
మాది దాని భూమి పెట్టింది ఖరాబా.
అన్ని పోతాయి, అన్ని పోతాయి.
ఆయన భూమి అలా నాయన కొనలేడు.
మళ్ళీ అన్ని అన్ని చంపాలంటే ఎందుకు చంపుతాం మేము?
మా మామూలు కొనుక్కొని వాళ్ళు పట్ట చేసుకుంటే అలా నాయన ఇల్టెం పోయినాడంట. పైడి గుమ్మలకు 70 ఏళ్ళ నాడు ఇల్టెం పోతే చెడిపోయి వచ్చింది అని ఇలా నాయనలు పెట్టుకొని.
మరోసారి రోడ్డెక్కారు ల్యాబ్ టు ల్యాండ్ అగ్రిటెక్ ఉద్యోగులు. గతంలో కూడా ల్యాబ్ టు ల్యాండ్ అగ్రిటెక్ సీఈఓపై సైబరాబాద్ కమిషనరేట్లో ఫిర్యాదులు చేశారు ఉద్యోగులు. ఆదిత్య దేశ్ పాండేపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. Lab to land agritech CEO Aditya Desh పాండేకు వ్యతిరేకంగా టీ హబ్ వద్ద ఆందోళనకు దిగారు. తమ డాక్యుమెంట్స్ పెట్టి లోన్లను తీసుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఒక్కొక్కరి పేరు మీద 1,00,000 నుండి 2 లక్షల వరకు కంపెనీ యాజమాన్యం లోన్లు తీసుకున్నట్లు తెలుస్తుంది.
మేము తీసుకోలేదు కాబట్టి వాళ్ళ నోటీసులు మేము స్పందించట్లేదని చెప్పేసి వాళ్ళు మా అకౌంట్స్ ని హోల్డ్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతుంటే ఈ రోజు ఉదయం ఒక 75 మందిని టీఎఫ్ దగ్గరకు వచ్చాము. టీఎఫ్ దగ్గరకు వచ్చాము. ఆదిత్య దేశపాండేని కలుద్దాం అనుకుంటే అతను పర్మిషన్ ఇవ్వలేదు. సో మేము ధర్నా చేసాము. అక్కడికి వచ్చిన ఈ పోలీసు వాళ్ళు ఇక్కడ కమ్యూనిటీ అని చెప్పారు. మేము కూడా ఇక్కడికి వచ్చాము. ఎఫ్ఐఆర్ అవుతున్నది. సో దాని అన్నింటినీ విచారించి ఆదిత్య దేశపాండే మీద, ఈ ల్యాబ్ ల్యాండ్ మీద, ప్లస్ మింటిపై మీద, శ్రీరామ్ ఫైనాన్స్ మీద తగిన చర్యలు తీసుకొని ఎవరైతే బాధితులు ఉన్నారో, బాధించబడ్డారో వాళ్ళందరూ కూడా ఎన్ఓసీ ఇప్పించగలరని చెప్పేసి మనవి.
మా దగ్గరికి ల్యాబ్ టు ల్యాండ్ అనే కంపెనీ వాళ్ళు వచ్చి డీలర్షిప్ కోసం డీలర్షిప్ ఓపెన్ చేస్తామని చెప్పి మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని ఆ డాక్యుమెంట్స్ ని ఒక ఆన్లైన్ యాప్ లో అప్లోడ్ చేసి మింటిఫీ మరియు శ్రీరామ్ ఫైన్ ఇన్సూరెన్స్ వాళ్ళతో సహాయంతో మాకు తెలియకుండా మా షాప్ల పేరు మీద 2,50,000 నుంచి 6 లక్షల వరకు లోన్లు తీసుకోవడం జరిగింది. ఆ లోన్లకు సంబంధించిన మా నోటీసులు అన్ని కూడా మా షాప్ కి రావడం జరుగుతుంది. మాకు సంబంధం లేని లోన్ అని చెప్పి మేము ఆ నోటీసులకు ఎటువంటి రెస్పాండ్ అవ్వలేదు. దానివల్ల మేము ఇచ్చిన సెక్యూరిటీ చెక్స్ కి సంబంధించిన సెక్యూరిటీ చెక్స్ సంబంధించిన అకౌంట్స్ హోల్డ్ లో పెట్టడం కానీ, మా సిబిల్ అనేది గణనీయంగా 150 నుంచి 180 వరకు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. నా సిబిలే 160 తగ్గిపోయింది. దానికి కూడా అయితే మేము ఈ అన్నిటికీ కట్టుకుని టీఎఫ్ దగ్గరికి అలా మూకమ్మడిగా ధర్నాకి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ల్యాబ్ టు ల్యాండ్ ప్రైవేట్ కంపెనీకి సంబంధించిన CEO గారు ఆదిత్య దేశపాండే గారు ఎటువంటి రెస్పాండ్ ఇవ్వలేదు. అక్కడ మేము ధర్నా చేసినాం. ధర్నా చేస్తే దానికి సంబంధించి ఇక్కడ రాయదుర్గం పోలీస్ స్టేషన్ వాళ్ళు వస్తే ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం. దానికి సంబంధించిన ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. ఒక్కొక్కరి దగ్గర 2,50,000 నుంచి 6 లక్షల వరకు లోన్ తీసుకోవడం జరిగింది.
పుట్టినరోజు వేడుకల పేరుతో వృద్ధురాలిపై దాడి చేసిన దుండగులు బంగారు, వెండి ఆభరణాలను అపహరించుకుపోయారు. ఈ సంఘటన షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కాసేపటికి వృద్ధురాలు నోట్లోని గుడ్డలు తీసుకుని కిటికీలోంచి అరవడంతో చుట్టుపక్కల వారు ఆ వృద్ధురాలి ఇంటికి చేరుకుని చూడగా స్వల్ప గాయాలయ్యాయి. స్థానికులు ఆమెను ములుగులోని ఆర్ఎంవి హాస్పిటల్కు తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఆ దంపతులు వారం క్రితమే అద్దెకు దిగారని, వారి ఇంట్లోకి సామాన్లు లేకపోతే వృద్ధురాలే ఇచ్చిందని తెలిపారు. దుండగుల కోసం పోలీసులు సీసీ కెమెరాలను పర్యవేక్షిస్తున్నారు.
కొడుకు బర్త్డే అని చెప్పి లోపలికి ఇంటికి పిలిచిండు. పిలిచిన తర్వాత క్వార్టర్ పోసి తాగిపించిండు. తాగిపించిన తర్వాత గొంతులో చేయి పెట్టి గొంతు పిసికి బంగారం పుస్తెలతాడు, కమ్మలు, ఇక్కడ బాట్నీలు, ఇక్కడ ఒకటి కాళ్ళ పట్ట గొలుసులు, ఇంకా రెండు రింగులు పుస్తెలతాడు తీసుకుని వచ్చి మొత్తం 10 తులాల బంగారం, 30 తులాల పట్ట గొలుసులు.
దెబ్బలు తగిలినాయా ఏమన్నా?
మా గుంజినప్పుడు ఇక్కడ చెవు ఇది అయిపోయింది, ఇక్కడ ముక్కు అయిపోయింది, ఇళ్ళకేం బ్లీడింగ్ వచ్చేసింది.
ఇప్పుడు ఆమె ఎక్కడుంది? ఆమె
ఇప్పుడు ఆర్వీఎం హాస్పిటల్లో ఉంది సార్.
ఇప్పుడు రాత్రి తీసుకెళ్ళారా?
శ్వాస తీసుకోనికి ఇబ్బంది అవుతుంది, వెంటిలేషన్ మీద వేస్తామని చెప్పారు. మాట్లాడడానికి మింగనికి ఏమొస్తలేదు.
ఆమె కిరాయికి ఈ ఇల్లు అయినా వాళ్ళు వీళ్ళకి తాళం చేసి కిరాయికి ఎవరైనా వస్తే చెప్పు అంటాడు. వాళ్ళు కిరాయికి వచ్చారు. ఇక ఆమె తోలుకొచ్చింది, కిరాయి పెట్టింది. ఇక.